తమ్ముడు తీస్తే అది ఏ పా లేదు రెడ్డి అందరూ ఒకటే పాటలో ఉంటుంది అందరూ ఒకటే పాటలో ఉన్నాను ఈ వద్ద గురు మా అన్నీ మాట్లాడిపోయినా మాట్లాడతాను ఎక్కువ మాట్లాడారు మా అన్నకు ప్రాప్తి చేయడానికి కావచ్చు కానీ నేను ఫస్ట్ మంత్రి రాజ్యాధికారి ఎవరికి కావాలి రాజ్యాధికారి దాని చాలా సందా అంతేదరికాన్ని ఆకలిని అలిచిన వేదని చవిశిషకుగా కావాలి లేదా లేదా వాళ్ళ పట్ల వాళ్ళ జీవితాల పట్ల మార్చాలంటే తపన వల్ల ఉండడం కావాలి కానీ ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో జరిగిన పెద్ద క్రమాన్ని చూస్తే ఈ వర్గాల పట్ల సానుభాతి ఈ చేత ఆకలించడానికి కష్టాల్లో అమలు జరిగి ఉంటూ ఉంటే ఇవాళ మా జగలు ஏகரா எதம் எவராஜ் பாபாசாப் அம்பேட் கபஞ்சோச்சலேயே அம்பேட் అనేక ఆత్మలు అనేక రకాల మన సీక్వెన్స్ అనేక ఆస్పెక్ట్ ఉందా ఇబ్బంది పోండి కానీ కానీ ఒకటే చెప్పండి ఆయన ఇక్కడ ఉన్న సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చకుండా ఉండాలి చెప్పిన నాయుడు అంబేద్కర్ కానీ వాళ్ళ ఇక్కడ డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత రాజ్యాంగాన్ని అరాపు చేసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలుగా అమలు చేస్తూ ఉంటే రాలే ఆకలు పోలే పేదరికపోలే ఇవాళ్ళు కూడా మా బతులు భీనంగా ఉన్నాయని కొట్లాడుతున్నామంటేనే ఒక్కటి అర్థం కావాలి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసి రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని నాయకుడు నాతో నాయకుడు నాయ నేను నా అనుభవం చెప్తా రెండే రెండు నాకు ఊకే శ్రీనివాసరావు అన్నా నీవు సోషల రాష్ట్రంలో ఉన్న బిడ్డ అన్నం చంచి పెట్టినప్పుడు ఆ అన్నములో రాళ్ళు ఏడేస్తున్నప్పుడు ఆ అన్నములో వచ్చిన పురుగులు పెళ్లి పురుగులు ఏస్తున్నప్పుడు ఆ అన్నములో నీలచార పోసినప్పుడు తిన్న బిడ్డ వాడు అన్న జీగములో నీవు రాష్ట్రంలో ఆర్థిక మంత్రి అయినావు దగ్గర దగ్గర కూడా మంత్రి అయినావు పరిశ్రమ చెప్తావాడు నేనన్నా తన్ని గర్జందుకు ఆలోచిస్తున్నదని ఇక్కడ కూర్చున్నది సోషల్ వెల్ఫేర్ ఆస్ కోసం మర్చిపోతుంది అని చెప్పిన ఈ రాష్ట్రంలో ఇది ఆశ అధికారం వస్తాయి దుఃఖం ఉన్నడానికి అధికారం వస్తాయి ఎట్లుంటుందో నేను చెప్పిన తన్ని సోషల్ వెల్ఫేర్ ఆశ్ర గవర్నమెంట్ స్కూల్ చాలా పిల్లలు వాళ్ళు వాళ్ళ కర్చున్న అన్నం పెట్టాలి నూట యాభై గ్రాములు నూట డెబ్బై గ్రాములు కొంత చెప్పి చెప్పి తన రాష్ట్రం సన్న పాటి అని అన్నంతో పాటుగా కర్చున్న అన్నం పెట్టాలని చెప్పి మెత్త మోడీ జీవో డెబ్బై ఐదు సంవత్సరాల నువ్వు ఈ గుడ్డ నేర్చిపోయింది మళ్ళీ వచ్చిందన్నా హాస్టల్ సిద్ధలేసుకున్న వాళ్ళకి వచ్చాడు రిజల్ట్ హాస్టల్ లో ఉన్న వాళ్ళకి వచ్చలేదు నేను ఏం డిమాండ్ నేను ఏం డిమాండ్ చేస్తాను మీరే పని ఎంత కొట్ట మీరే కాదు తన మది ఎండగొట్టుకోడు పేదల జీవితాలలో వెలుగు ఉండకుండా ఈ తెల్ల వెంట ఆర్థిక మంత్రి ఉండే చేసుకుంటుంది చాలా మంది తెలియదు అది బయటికి రాలేదు నలభై రోజుల కొరకు రాకేశాడు రాజ్యం రాజ్యాంగం నీలాంటి అవసరం ఉండదు రాజ్యం రాజ్యాంగం ఏదో ఒక అవసరం ఉంటుంది కుటుంబంలో పది మంది పిల్లలు ఉంటే ఏ తల్లి ఏ తండ్రి అయినా వినిపించవలసిందో తెలుసా మీకు కొద్ది మంది పిల్లలు ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఏ కొడుకు బలహీనంగా ఉంటారో ఏ బిడ్డ బలహీనంగా ఉంటాడో తల్లి తండ్రి ఆ బిడ్డ ఆ కొడుకు వైపు ఆలోచించడం కోసినా ఉన్నవాళ్ళ వైపు ఆలోచించాడు ఎన్న కొడుకుంటే అబద్ధ మాడైనా కొడుకు అనేది కావాలని చెప్పి తెచ్చుకొని ఆమె ఆకం ధరించి లేని కొడుకు పెట్టే ప్రయత్నం చేస్తుంది సెన్సార్ చేసి చేస్తుంది ప్రభుత్వం బాటిని కూడా అందరికీ చెప్పినటువంటి భౌతిక చూపించిబ్యూషన్ ప్రభుత్వ చూపంతా కూడా పేదలైపోయి ఉండాలి సమాజంలో సమాసం ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ప్రజలు అందరింత వరకు సభ సంపన్నంగా ఉండదు అది శాంతిగా ఉండదని చెప్పిన మానవుడు అంబేద్కర్ అందుకే ఇద్దమని చెప్పినట్టుగా అనేక ఉంటుంది వచ్చినాయి పెద్ద పాఠం జరిగింది ఇక్కడ కానీ ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలతో కూడా మాట్లాడుతుంది దాంట్లో నలభై శాసనసభ ఏ హాల్ నంబర్ త్రీ ఇక్కడి వరకు మెట్లు ఎక్కడి పాసమే కోసమే ఘోరం మృతి పనుకూలాలి చంద్రవాదించే పనుకులకు నేను అన్నాను వాళ్ళ బాగుంది చంద్రవాస వచ్చే వాళ్ళు కూడా ఒక చిన్న కులవాళ్ళు నలభై రోజుల పాటు సభ నలభై పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పేదల కులతోటి సమావేశాలు ఏర్పాటు చేసి మీ బాగా అయింది అయిందని అడిగి నలభై రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు కావచ్చు ఆనాడు అసెంబ్లీ అసెంబ్లీ స్పీకర్ గారు కావచ్చు కౌన్సిల్ చైర్మన్ గారు కావచ్చు ఎంసీలు ఎమ్మెల్యేతో మీటింగ్ పెట్టి మూడు రోజుల పాటు మూడు రోజుల పాటు మేధమానం చేసి దాని నుంచి అది పుట్టుకొచ్చిందే రెండు వందల డెబ్బై బీసీ రిజిస్ట్రెస్కూళ్ళ విషయంలో మర్చిపోక గొప్పగా రాలేదు నలభై వేల పాటు సమావేశం పెట్టి మూడు వేల పాటు కార్చ పెట్టి దక్కడి నుంచాలి తమ్మి ఒక స్కూల్ అని ఏమడుతో తమ్మి వంద సీట్లని ఆ రెండు వందల యాభై స్కూల్ ఇచ్చినప్పుడు సంచార పిల్లలకి ఇంజిన్స్తో సంబంధం లేకుండా నాయకులతో సంబంధం లేకుండా దేశంతో సంబంధం లేకుండా ఎన్ని వేల మంది ఆ పిల్లలు చదవడానికి ఆ పిల్లలకి సీట్లు ఇచ్చి సదర్ ఇచ్చినటువంటి సందర్భాన్ని మర్చిపోవడం చెప్పి రెండు వందల యాభై రెండు చేసుకునే మాత్రమే కాదు అలాంటి పిల్లలకి ఎంట్రెన్స్ లేకుండా మార్కులు ఉన్నాయా చూడకుండా డైరెక్ట్ సీట్లు ఇచ్చి సమర్పించాలని చెప్తే ఆ గర్కొని చూసి పెట్టిన అందుకే ఎవరికి కావాలి ఒక గవాడికి కావాలి అన్నిటికీ మెరిట్ ఉండాలి కానీ ప్రేరిట్ ఉండాలి ఉండాలి ప్రజలకు ఏం బాధలున్నాయో ఏ సమస్య ఉన్నాయో అది అర్థమైనటువంటి బయట ఉండాలి ఆ మెరిట్ లేదు కాబట్టి ఇట్లా కలిసిపోతుంది అని అందుకే ఇవాళ ఎవరు ఆపలేదు ఎవరు ఆపలేడు ప్రతి గుడిసెలో కూడా చముకున్న అమ్మాయి ఉన్నది వల ప్రతి గుడిసెలు కూడా చముకున్న అబ్బాయి ఇవ్వాలి ఇవాళ మా సగళ్ళ గారు పంటన్నారు పాలమారు నా అన్న గోరటి ఎంకా పాట ఎప్పి ఎన్ని సంవత్సరాలు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటాలో పాలమారు పక్షులు ఎన్ని సంవత్సరాలు ఉంటాడు ఆ కనీల కోసం నేను అనుకుంటాం తెలంగాణ వచ్చిన తర్వాత అలాంటి పాటల జాగలో ఇవాళ గొప్ప పాటలు పాడుకునేటువంటి రోజులు వస్తాయని చెప్పి ఆశించడం పదేళ్ళు గడిచిపోయింది కానీ ఇంకా అది సాధ్యం కాలే ఇంతమంది చెప్పినట్టుగా ఇంకా ఇక్కడో ఒక విప్లవం జరగాలి చక్కనేది ఆ విప్లవం అనగా చేతుల హక్కులు జరిగింది అనగాన చేతుల సమస్యని పరిశీలించేటువంటి వ్యక్తులు రావాలి పరిశీలించే ప్రభుత్వం తప్పకుండా రావాలి అది రానంత వరకు ఎంత మాట్లాడుతున్నా కూడా అది పెద్ద ఎన్ని సంవత్సరమో ఉండదు చెప్పినటువంటి ఉండదు కానీ బంధువు వర్తం మళ్ళీ మళ్ళీ చెప్పబోతున్నా నా చూపాలని ఎప్పుడు అంటుంది అన్నయ్య క్రియేట్ చేయాలి ఏదో ఒకటి చేయాలి అంటుంది తప్పకుండా జరిగి తింటది సభ ఇవాళ మా సెక్షన్ సాగర్ పెట్టిన సభ నా శ్రీరంగ పెట్టిన సభ నా సతీష్ పెట్టిన సభ ఇవాళ మా నాకి నా లీడర్లు అంతా ఉన్నారు ఇది హోదా కావసమా ఈ మాత్రం నువ్వు చైతన్యాన్ని ప్రదర్శించకపోతే నీ గురించి మాట్లాడమే